హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా సంక్రాంతి కానుక ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. రేషన్తో పాటు మూడు వేల రూపాయలు ఇవ్వడంతో పాటుగా ప్రత్యేక కానుకలు కూడా ఇస్తున్నారు. ఎక్కడ ఏంటి అనే వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. రేషన్ కార్డుదారులందరికీ కూడా సంక్రాంతి శుభవార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. మూడు వేలు రేషన్తో పాటుగా మూడు వేలు, అలాగే ధోతి, చీర, నిత్యావసరాలు కూడా పంపిణీ చేస్తున్నారు. అంటే ఒక పంచె, ఒక చీర, అలాగే మూడు వేల రూపాయలు, కొన్ని నిత్యావసర సరుకులు కూడా రేషన్తో పాటుగా ప్రత్యేక సరుకులు కూడా ఇస్తున్నారు. ఎక్కడ ఏంటని చూస్తే ఊరికినే ఇవ్వటం లేదు. వచ్చే ఏడాది తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనుండగా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు అన్ని పార్టీలు వ్యూహాత్మక అడుగులు వేస్తున్నాయి. ఇందులో భాగంగానే అధికార ద్రవిడ మున్నేట కజగం డిఎంకే ముందడుగు వేసింది. పొంగల్ సందర్భంగా తమిళనాడులోని రేషన్ కార్డుదారులందరికీ బిగ్ గుడ్ న్యూస్ చెప్పింది. ఏటా తమిళనాడులో పొంగల్ సందర్భంగా నగదు, నిత్యావసరాలు అందిస్తుండగా ఈసారి మరింత కొత్తగా ఉండనున్నట్లు ప్రకటించింది. ఎన్నికలు వస్తున్న వేళ సంక్రాంతి కావడంతో ఎంకే స్టాలిన్ నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజలను తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు చేస్తోంది. తమిళనాడు పొంగల్ గిఫ్ట్ పథకం రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి ఆ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ పథకంలో భాగంగా రేషన్ కార్డు ఉండి అర్హులైన ప్రతి ఒక్క కుటుంబానికి మూడు వేల రూపాయల నగదు సాయం చేయనున్నట్లు తెలిపింది. అంతేకాకుండా స్పెషల్గా పొంగల్ గిఫ్ట్ హ్యాంపర్ని అందించనున్నారు. ఈ నిత్యావసరాలు డబ్బు నిత్యావసరాలతో పాటు డబ్బులు పంపిణీ కార్యక్రమాన్ని తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ జనవరి రెండో వారంలో ప్రారంభించనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే ఈ పంపిణీ ప్రక్రియ మరింత సులభతరం చేయడంలో భాగంగా జనవరి తొలి వారంలోనే టోకెన్లను రేషన్ షాప్ సిబ్బంది ఇంటింటికి తిరిగి పంపిణీ చేయనున్నారు. ఆ టోకెన్పై పేర్కొన్న తేదీ, సమయం ఆధారంగా లబ్ధిదారులు వాటికి వారికి కేటాయించిన రేషన్ షాపులకు వెళ్లి నగదుతో పాటు బహుమతులను కూడా పొందవచ్చని తమిళనాడు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. తమిళనాడు పొంగల్ గిఫ్ట్ రెండు వేల ఇరవై ఆరులో నగదుతో పాటు నిత్యావసర వస్తువులు ఉండనున్నాయి. ఏమేంటి అని చూస్తే ఒక కిలో బియ్యం, కిలో చక్కెర, ఒక పొడవాటి చెరుకుగడ, అలాగే ధోతి, చీర, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలకులను అందించనున్నారు. అయితే గత ఏడాది కేవలం గిఫ్ట్ హ్యాంపర్ మాత్రమే ప్రభుత్వం అందించగా ప్రస్తుత ఏడాదిలో అసెంబ్లీ ఎన్నికలు ఉండడంతో ఈ పథకంలో భాగంగా మూడు వేల రూపాయలు డబ్బులు కూడా ఇవ్వనున్నారు. ఇలా పొంగల్ గిఫ్ట్ కారణంగా ప్రజలకు పండుగ ఖర్చుల నుంచి ఊరటలు కలిగించనుందని అయితే చెప్తూ ఉన్నారు.